ఉమా, ఓ ఉమా, ఏం చేస్తున్నావు మళ్ళా? అప్పటి నుంచి బయటకే రావు. అవు మళ్ళా ఈ ఆదివారం మనకు బోనాలు కదా. అవునా ఆంటీ? ఏం లేదా ఆంటీ, ఇప్పుడే వంటింట్లో పని అయిపోయింది, ఇలా వచ్చాను. సరే కానీ నీకు బోనాలు మీ వైపు ఉన్నదా ఆషాఢం చేస్తావా? అంటే మాకు కూడా ఆషాఢ మాసంలో అమ్మవారికి అంటే ఇట్లా పండగ అవి చేస్తారా ఆంటీ? కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, చీర ఇస్తాం. అవునా? మేమైతే ఇక్కడ మేము ఇట్లా ఇట్లా చేస్తాము. మరి నువ్వు, మేము పోతాం ఆదివారం, వస్తావా మాతోని? ఇక్కడ మన గ్రామదేవత అమ్మవారు ఉంది కదా, అక్కడ పోదాం, వస్తావా? వస్తాను ఆంటీ, ఎందుకు రాను. సరే కానీ ఆ అమ్మలక్కలందరూ మంచిగా మెహందీ పెట్టిర్రు. మనం కూడా పోయి సాయంత్రము మెహందీ కోన్లు, తర్వాత పువ్వులు, ఈ గాజులు అవన్నీ కొనుక్కుందాము. సాయంత్రం పోదాం, మళ్ళా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వచ్చేద్దాం. సరే ఆంటీ. ఉమా, రెడీ అయినావా లేదా? ఆంటీ, ఈయనకు తెలిసిన వారంట, గోరింటాకు తీసుకొచ్చారు. మనం ఇది రుబ్బుకుని పెట్టుకుందామా ఆంటీ? ఓ ఉమా, మంచి మాట చెప్పినావు. నాకు ఎంత ఇష్టం తెలుసా ఈ మెహందీ ఆకంటే. ఆ కోనల్లో ఏముంటుంది మా, వారం రోజులు ఉంటుంది, పోతుంది. ఇదైతే మంచిది, మన పెయికి మంచిది, మంచిగా ఉంటుంది. నాకు ఎంత ఇష్టమో. సరిపట్టు మంచి రుబ్బుకుని అందరం సెలవు సుక్క పెట్టుకుందాం. సరే ఆంటీ. అబ్బో ఉమా, ఎంత ఎర్రగా పండిందో చూడు మళ్ళా. అవునా ఆంటీ, చాలా అందంగా ఉంది. మీరంటే మంచిగా ఉంటారు కదా, చక్కగా పండింది, చాలా బాగుంది ఆంటీ. సరే కానీ మళ్ళీ మనం షాపుకి పోయి గాజులు అవి తెచ్చుకుందాం అనుకున్నాం కదా, ఎప్పుడు పోదాం మళ్ళా? పోదాం ఆంటీ, రేపు పొద్దున్నే వెళ్ళిపోదాంలే. అప్పుడు పోయి వచ్చేటప్పుడు పువ్వులు ఇవి తీసుకుని వద్దాము. ఇంకా టైం ఉందిగా. అవు మళ్ళా, ఇంకా టైం ఉందిగా, పోదాంలే తీ. సరే ఆంటీ. ఇంకేందుమా, ఫోన్ చేసిరా అమ్మాళ్ళు? చేసారా ఆంటీ. సరే కానీ మళ్ళా ఓమా, మనం గుడికి పోతాం చూడు, ఆ రోజు ఈ డ్రెస్సులు వేసుకోక మంచి చీర కట్టుకో. చీర కట్టుకుంటే మంచిగా ఉంటుంది. మనం గుడి.